నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల హడావుడి బాగా పెరిగింది. అధికార పార్టీ అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఎన్నికల్లో గెలవాలని అన్ని ప్రయత్నాలు చేస్తుంది వైసీపీ. అందులో భాగంగా చీరలు, వాచీలు, గోడ గడియారాలు, కుక్కర్లు, మొబైల్ ఫోన్లు, నగదు పంపిణీ యథేచ్ఛగా జరుగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రలోభాలు వెలుగులోకి వస్తున్నాయి. రేణిగుంటలో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందిన గోడౌన్ రాష్ట్ర వ్యాప్తంగా పంపకానికి సిద్ధంగా ఉన్న చేతి గడియారాలు, స్పీకర్లు, విసనకర్రలతో పాటు మొత్తం యాభై రెండు రకాల వస్తువుల డంపును అధికారులు పట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లకు పంచడానికి వివిధ రకాల వస్తువులను రెడీ చేసి ఉంచారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు తరలించగా మిగిలిన వాటిని తీసుకెళ్లే క్రమంలో ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి సలోని దాడులు చేసి సామాగ్రిని తీసుకెళ్తున్న లారీని పట్టుకున్నారు. ఇదే సమయంలో అక్కడే ఉన్న గోడౌన్లో భారీ ఎత్తున సామాగ్రితో పాటు డబ్బు ఉంచారని ఫిర్యాదులందాయి. వెంటనే గోడాం తెరవాల్సిందిగా ఆదేశించారు. ఈ గోడౌన్లో ఓటర్లకు పంచేందుకు బొట్టు బిళ్లలు, ఫోటో కీచైన్లు, చేతి గడియారాలు, సెల్ ఫోన్ స్టాండ్లు, టీషర్ట్లు, గొడుగులు, చీరలు, మైక్ సెట్లు వంటివి అందులో ఉన్నాయి. వీటితో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి ఫోటోలున్న సంచులు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఏ నియోజకవర్గానికి ఏ ఏ తేదీల్లో తాయిలాలు పంపించారనే వివరాలు నమోదు చేసిన పుస్తకం అధికారుల చేతికి చిక్కింది. ప్రొద్దుటూరులో వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి తాయిలాలతో ఓటర్లకు గేలం వేశారు. వెలుగు సీసీలు, యానిమేటర్లకు బహుమతులు పంపిణీ చేశారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇప్పుడు యానిమేటర్లకు ఇచ్చే పదివేల జీతాన్ని పదిహేను వేలకు పెంచుతానని హామీ ఇచ్చారు. యానిమేటర్లు పదవీ విరమణ చెందిన వారికి నగదు బాండ్లు అందజేసి చీరా సారే పెట్టి సన్మానించారు. పరీక్షల టైం కావడంతో వైసీపీ నేతల ఫోటోలతో కూడిన ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్నులు పట్టుపడ్డాయి. వైసీపీ కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాల్లో మాత్రం ఎన్నికల కోడ్కి భిన్నంగా అధికార పార్టీ నేతల ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి. అంతేకాదు, మహిళల ఇంటికి వాలంటీర్ల ద్వారా చీరలను పంపిణీ చేస్తున్నారు. అధికారులు నిఘా ఉన్న చోట టోకెన్లు జారీ చేస్తున్నారు. వైసీపీ నేతల కానుకల పేరిట ఒక్కో నియోజకవర్గంలో కోట్లు ఖర్చు చేస్తున్నారు. మగవారికి బీరు బిర్యానీ ఐదు వందల రూపాయలు పంచుతున్నారు. ఇది మొదటి విడత మాత్రమేనని, ఎన్నికల ముందు మరోసారి డబ్బులు పంపిణీ చేస్తామని కూడా చెప్తున్నారు. ఎమ్మెల్యేలే రంగంలోకి దిగి వాలంటీర్లకు బహుమతులు అందిస్తున్నారు. వాలంటీర్లకు పదివేల నగదును, వివిధ రకాల ఆభరణాలు, కుక్కర్లు, సెల్ ఫోన్లు అందిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక లిక్కర్లో జగన్ దోచుకుని ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిన డబ్బుల డంపును ఎప్పుడు పట్టుకుంటారని విపక్ష నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ తాయిలాల పరంపర ఎన్నికల కోడ్ని ఉల్లంఘిస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంటింటికి కేజీ బంగారం ఇచ్చిన జనం వైసీపీకి ఓటు వేయరని TDP ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎద్దేవా చేశారు. ఈసీ అధికారులు పగడ్బందీగా తనిఖీలు చేస్తే వైసీపీ మరిన్ని అక్రమాలు బయటపడతాయని TDP నేతలు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.